ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము మీరు బ్రతికి అభివృద్ధి నొంది యహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను నిమిత్తమును అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొను ఆహారము వలనే గాక ఎహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే కానీ ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను ఈ నలువది సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిలలేదు నీ కాలు వాయలేదు ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములలో నడుచుకున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యహోవా ఆజ్ఞలను గైకొనవలను నీ దేవుడైన యహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును అది నీటివాగులును లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ చలములను గల దేశము అది గోధుమలు యవలు ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ పండ్లును గల దేశము ఒలీవ నూనెయు తేనెయు గల దేశము కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిను దేశము అందులో నీకు ఏ లోపముండదు అది ఇనుపరాళ్ళు గల దేశము దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్థుతింపవలను నేడు నేను నీ ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యహోవాను మరచి కడుపారా తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్తిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యహోవాను మరచెదవేమో తాపకరమైన పాములును తేళ్ళును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అనుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెను అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగజేసనని అనుకొందురేమో కాగా నీ దేవుడైన యహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటివలే స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యహోవాను మరచి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని నేడు మిమ్మును గూర్చి నేను సాక్ష్యము పలికియున్నాను నీ ఎదుట నుండకుండా ఎహోవా నశింపజేయుచున్న జనములు వినకపోయినట్టు మీ దేవుడైన యహోవా మాట మీరు వినకపోయిన ఎడల మీరును వారి వలనే నశించదరు